Andhra Pradesh ప్రజలకి గుడ్ న్యూస్. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందే ఎన్నికల సమయంలోనే చెప్పారు, మేము అధికారంలోకి వస్తే ప్రైవేటు రంగంలో ఇరవై లక్షల ఉద్యోగాలు మేము క్రియేట్ చేస్తాము, తీసుకువస్తాము. దాదాపు పదకొండు నెలల కాలం అయింది. ఎనిమిది లక్షల కోట్ల రూపాయల విలువైన పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కి వచ్చాయి. పెద్ద ఎత్తున కంపెనీస్ ఆ పనుల్లో ఉన్నాయి. ఇన్వెస్ట్మెంట్స్ రాగానే వెంటనే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అవ్వదు. దాదాపుగా రెండు నుంచి మూడు సంవత్సరాల కనీసం ఆ కంపెనీ స్టార్ట్ చేయడానికి సమయం పడుతుంది. ఇప్పటికీ తొంభై ఒక్క కంపెనీలు, పెద్ద కంపెనీలు, చిన్న చితకా కంపెనీలు కాదు, తొంభై ఒక్క కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చాయి. ప్రతి కంపెనీ సీఈఓతోనో ఎండీతో కుదిరితే ప్రతిరోజు ఫాలోఅప్ చేసి వారికి భూమి ఎక్కడ కావాలి, వారికి సదుపాయాలు ఏం కావాలి, వాళ్ళకి రాయితీలు ఏం కావాలి, ఎన్ని కోట్లు ఇన్వెస్ట్ చేస్తారు, ఎన్ని వేల మందికి ఉపాధి కల్పించబోతా ఉన్నారు, ఫస్ట్ ఫేజ్లో ఎంత ఇన్వెస్ట్ చేస్తారు, సెకండ్ ఫేజ్లో ఎంత ఇన్వెస్ట్ చేస్తారు, ప్రభుత్వం నుంచి ఏ అనుమతులు మీకు కోరుకుంటూ ఉన్నారు అనే విషయాల్ని ఫాలోఅప్ చేసేందుకు ప్రతి కంపెనీకి ఒక అధికారిని నియమించబోతా ఉన్నారు. సహజంగా ఇన్వెస్ట్మెంట్స్ మొత్తం చూసే వ్యవహారం చూడటానికి కొన్ని రాష్ట్రాలు అయితే ఒక్కరిని కూడా నియమించు. తిరిగి తిరిగి పెట్టుబడిదారులు విసిగి వేసారి ఇన్వెస్ట్మెంట్స్ పెట్టకుండా వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ఇన్వెస్టర్ని దేవుళ్ళలాగా చూస్తూ ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో. ఎవరైనా వంద కోట్లు ఇన్వెస్ట్ చేస్తామని ముందుకు వచ్చినా కూడా మీకేం కావాలి, భూమి కావాలా, విద్యుత్ సదుపాయాలు, రోడ్డు సదుపాయం, ఇంటర్నెట్ సదుపాయం, మ్యాన్ పవర్తో సహా, తర్వాత రిజిస్ట్రేషన్ రాయితీలతో సహా ఇచ్చి ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొస్తా ఉన్నారు. మంత్రి నారా లోకేష్ స్వయంగా చెప్పారు, తొంభై ఒక్క కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా ఆరు లక్షల కోట్లు ఇన్వెస్ట్ చేసేందుకు ముందుకు వచ్చాయి. వారితో ఫాలోఅప్ చేసుకునేందుకు తొంభై ఒక్క మందికి ఈ బాధ్యతలు అప్పచెప్తాను. ప్రతిరోజు వారికి ఫోన్ చేసి వారితో ఫాలోఅప్ అయి అది ఎక్కడ దాకా వచ్చింది అనే విషయం, ఎంత ఇన్వెస్ట్ చేయబోతున్నారు, ఏ ప్రాంతంలో ఇన్వెస్ట్ చేయబోతున్నారు, ఆ కంపెనీ వివరాలు ఏంటి, గతంలో ఆ కంపెనీకి ఉన్న హిస్టరీ ఏంటి, అప్పటి వరకు ఆ కంపెనీలో ఎంతమంది పనిచేస్తూ ఉన్నారు అనే వివరాలన్నీ తెలుసుకొని ఆ కంపెనీల ఇన్వెస్ట్మెంట్ని ప్రోత్సహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఒక క్రియాశీలక నిర్ణయం తీసుకుంది. భారతదేశంలో ఏ రాష్ట్రమూ చేయని విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెట్టుబడులు తీసుకొచ్చే విషయంలో మాత్రం వెనక్కి తగ్గడం లేదు. cm chandrababu naidu గతంలోనే చెప్పారు, సంపద క్రియేట్ చేసుకోవాలి, సంపద సృష్టిస్తే దాన్ని పేదవారికి డిస్ట్రిబ్యూట్ చేయడానికి మన చేతుల్లో డబ్బు ఉంటుంది, నగదు ఉంటుంది, క్యాష్ ఉంటుంది, ప్రభుత్వం దగ్గర ఆదాయం ఉంటుంది అని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదాయం పెరిగితే ఆ పెరిగిన ఆదాయంతో పేదరికంలో ఉన్న వాళ్ళని ఆదుకోవడం సాధ్యమవుతుంది. అందుకే రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం ఈ ఆర్థిక సంవత్సరంలో లక్ష ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు తగ్గకుండా చూడాలని ముఖ్యమంత్రి అధికారులను కూడా ఆదేశించారు. రాబోయే రోజుల్లో ఈ కంపెనీలన్నీ కనుక ఒకసారి ఉత్పత్తిని ప్రారంభించడం మొదలు పెడితే రాష్ట్ర ప్రభుత్వానికి పెద్ద ఎత్తున ఆదాయం పెరిగే అవకాశం ఉంది. మనం తెలంగాణలో చూస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అంత ఆదాయం వస్తుందంటే హైదరాబాదు, హైదరాబాదు సరౌండింగ్స్లో ఉన్న వేలాది కంపెనీల నుంచి వచ్చే ఆదాయమే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అరవై రెండు శాతం ఆదాయం వస్తూ ఉంది. స్వతంత్రం వచ్చిన కొత్తలో వ్యవసాయ రంగం నుంచి ఎక్కువగా ఆదాయం వచ్చేది. ఆర్థిక సంస్కరణలు మొదలైన తర్వాత అనేక కంపెనీలు, సంస్థలు, బ్యాంకింగ్ రంగం, ఫైనాన్స్, బీమా అనేక రకాలు వచ్చినాయి. ఆ తర్వాత సర్వీస్ సెక్టార్ నుంచి పెద్ద ఎత్తున రెవెన్యూ జనరేట్ అవుతుంది. వ్యవసాయ రంగమే సంక్షోభంలో ఉంది. దాని నుంచి మనం పెద్దగా ప్రభుత్వాలకు ఆదాయం వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేం. దాన్ని ప్రాసెసింగ్ చేసే దశలో కొంత జిఎస్టీ, సిజిఎస్టీ వస్తుంది కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కొంత ఆదాయం వస్తుంది. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో తొంభై ఒక్క కంపెనీలు రాబోతా ఉన్నాయి. ఏ ఏ ప్రాంతంలో ఏ కంపెనీ రాబోతా ఉంది, ఆ కంపెనీ చరిత్ర ఏంటి అనే వివరాలతో మనం మరో వీడియోలో తెలుసుకుందాం.